Hi hello welcome back to my channel. And ఈ వీడియోలో ఏంటంటే మేమైతే health checkup కోసం హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము health checkup చేసుకోవాలి చేసుకోవాలి అనేసి, బట్ ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం అయితే ఫుల్ బాడీ చెక్ చేసుకోవాలి అనేసి అనిపించి ఇద్దరం అయితే హాస్పిటల్ దగ్గరకు వచ్చాము. సో కొంచెం health కొంచెం ట్రబుల్ ఇచ్చి వచ్చామన్నమాట. సో యాక్చువల్గా అయితే మాకు అసలు ఫుల్ బాడీ health చెక్ చేసుకోవాలని అయితే లేదు. కొంచెం health ప్రాబ్లం వల్ల మామూలుగా హాస్పిటల్కి వెళ్తే సరిపోతుంది అనుకున్నాము. బట్ ఒక టూ డేస్ బ్యాక్ అంటే హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్న టూ టూ డేస్కి ముందు మాకు కాల్ వచ్చిందనమాట. ఇట్లా health చెక్ చేసుకోండి, full body checkup చేసుకోండి, సో మీకు ఆఫర్ ఉందని చెప్పారు. సో అందుకనేసి మేము ఇంకా ఆఫర్ ఎలాగో ఉంది కదా అనేసి మన కొంచెం టెన్షన్స్ కూడా తగ్గుతాయి, అంటే health ఎలా ఉంది అని కనుక్కోవడానికి కోసం అనేసి మేమైతే ఫుల్ ఇద్దరికి చెక్ చేసుకుందామని డిసైడ్ అయిపోయాను అనమాట. మేము వీకెండ్ వెళ్ళాం కాబట్టి కొంచెం రష్గా ఉండింది. సో ఇది తీసి కూడా ఒక టూ మంత్స్ అలా అవుతుందిలేండి ఈ వీడియో కూడా. సో అప్పుడు ఆఫర్ ఉన్నాయి, ఇప్పుడైతే లేవు. అండ్ మేము బ్లడ్ టెస్ట్ కోసం అనేసి అండ్ మాకైతే ముందు రోజే కాల్ చేసి చెప్పారు, ఇలా ఏమి తినకూడదు, ఫాస్టింగ్ రావాలి అనేసి, ఒక టెన్ అవర్స్ అలా ఉండాలి అనేసి. సో మేమైతే ఏమి తినకుండా అలా వెళ్ళాము. సో ఇంకా బ్లడ్ ఇచ్చేసి కొన్ని ఎక్స్రేలు స్కానింగ్లు అయితే తీసేశారు. ఈ చెకప్స్ అన్నీ అవ్వడానికి టూ డేస్ కం టూ డేస్ అవుతుంది అని చెప్పారనమాట. సో మేము వెళ్ళిన రోజైతే ఫుల్ డే అక్కడే ఉండిపోయాము. అండ్ మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళాము. సో టోటల్ టూ డేస్ అయితే అయింది మాకు చెకప్, full body checkup అంతా అయ్యేసరికి. అండ్ అండ్ ఇప్పుడైతే బ్లడ్ శాంపుల్స్ అవన్నీ ఇచ్చేసి ఇంకా మేమైతే క్యాఫ్టేరియాకి వెళ్తున్నాము. మార్నింగ్ నుంచి ఇంకా ఏం తినలేదు, మాతో పాటు మా అబ్బాయి కూడా తిరుగుతూ ఉన్నాడు. సో అందుకనేసి తిందామనేసి క్యాఫ్టీరియాకి వెళ్తున్నాము. సో మాకు మాత్రం ఫ్రీ అన్నమాట బ్రేక్ఫాస్ట్. సో ఇంకా మా అబ్బాయి కోసం దోశ అవి తీసుకున్నాము. Blood samples, ultrasound, x ray, ఇంకా టీఎంటీ అనేసి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ కొన్ని అయ్యాయి. తర్వాత లంచ్ అంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా లేడీస్కి అయితే ప్యాప్ స్క్వేర్ టెస్ట్ అలా చేస్తారనమాట. ఇంకా నాకు మా ఆయనకైతే తొందరగా అయిపోయాయి టెస్ట్లన్నీ, కొంచెం నాది మాత్రం కొంచెం లేట్ అయిపోయింది. అండ్ ఈసీజీ, ఎకో అనేసి పిఎఫ్టీ అలా చాలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ అయ్యేసరికి మాకు టూ డేస్ అలా పట్టిందనమాట. సో వన్ డే పూర్తిగా టెస్టింగ్కే అయిపోయింది. అండ్ ఇంకా మిగిలిపోయాయి అనమాట కొన్ని టెస్టులు చేసేటివి. అండ్ మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ వెళ్ళాము ఒక టూ డేస్ తర్వాత. మళ్ళీ మిగిలిన టెస్టులు అన్నీ చేసి డాక్టర్స్ అన్నీ కన్సల్ట్ అయితే అయ్యాము. సో ఇంకా మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా లంచ్ చేసుకొని సారీ <laughs> బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ టెస్ట్లకి అయితే వెళ్ళాలి. మా అబ్బాయికి అయితే దోశ అయితే వాడికి దోశ కూడా నచ్చలేదు, ఇడ్లీ ఏమీ నచ్చలేదు అనమాట. బయటకు వెళ్దాము, జ్యూస్ తాగుదాము, ఇంకా చాక్లెట్ కావాలి అది ఇది అంటున్నాడు. కొద్దిగా టిఫిన్ తిను తీసిస్తామనేసరికి కొంచెం ఒక హాఫ్ ఇడ్లీ అలా తిని పాలు తాగేసి ఉండిపోయాడు అనమాట ఒక ఆఫ్టర్నూన్ వరకు. మధ్యలో కొంచెం నేను డ్రై ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చాను, సో అవి తింటూ ఉన్నాడనమాట.
ఆ తర్వాత మా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే టెస్ట్లకైతే వెళ్తున్నాము. సో సో బ్రేక్ఫాస్ట్ చేసుకొని వచ్చిన తర్వాత నేను ఒక దగ్గరికి వెళ్ళిపోయాము, మా ఆయన ఒక దగ్గరికి వెళ్ళిపోయారు అనమాట టెస్టులు చేయించుకోవడానికి. సో నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు pap square pap square test చేయించుకోవడానికి వచ్చాను. సో ఇక్కడైతే ఫుల్ రష్గా ఉన్నింది. సో పేషెంట్స్ ఒక పక్క అండ్ health checkup చేయించుకునే వాళ్ళు ఒక పక్క అయితే ఫుల్ రష్గా ఉన్నింది ఆ రోజు అయితే, మేము వెళ్ళిన రోజు అయితే. సో ఒక దాదాపు వన్ అవర్ వరకు వెయిట్ చేసాము ఈ టెస్ట్ కోసము. నేను ఈ టెస్ట్ చేయించే లోపల మా ఆయనకి అన్ని ఫుల్ టెస్ట్లన్నీ అయిపోయాయి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా కొన్ని అయితే మిగిలినాయి, అవి మాత్రం ఇంకొక రోజు చేస్తాము అని చెప్పారు. సో ఇంకా అది కూడా చెక్ చేయించుకొని మళ్ళీ లంచ్ చేసుకోరండి, మళ్ళీ టెస్టులు చేస్తాము అని చెప్పారనమాట, కొన్ని మిగిలిపోయిన టెస్టులు. సో మళ్ళీ మేము లంచ్ చేసుకోవడానికైతే ఇప్పుడు హోటల్కి అయితే వెళ్తున్నాము. సో మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, మనకి ఇలా health checkup చేయించుకోవాలి అంటే మనకి చాలా భయం వేస్తుంది. అండ్ చెక్ చేయించుకోవాలంటే మనీ అయిపోతుంది కదా అనేసి బాగా ఆలోచిస్తామన్నమాట. సో మేము కూడా అంతే, ఎప్పుడు అలా health checkup చేయించుకోవాలి అని ఎప్పుడు అనుకోలేదు. సో ఫస్ట్ టైం మేము కూడా మా లైఫ్లో health checkup చేయించుకునేది కూడా. సో ఏ కొంచెం ప్రాబ్లం, health ప్రాబ్లం వచ్చి చేయించుకున్నాం కానీ అసలు మాకు అసలు ఆలోచన కూడా రాలేదు. సో కొంతమంది అయితే నవ్వుకున్నారనమాట, సో చిన్న ప్రాబ్లంకి మీరు health checkup చేయించుకున్నారు, ఇంత డబ్బులు ఖర్చు పెట్టారా అనేసి.
కొంతమంది అయితే చేపించుకోవడం మంచిదే అని చెప్పారు.
సో మాకైతే కొంచెం కొంచెం టెన్షన్ తగ్గింది అనిపించింది full body checkup చేసేసరికి. సో వాళ్ళైతే నవ్వుకున్నారు కరెక్టే. సో ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం కదా బాధపడతాం, సో వాళ్ళకేముంది, వాళ్ళు ఈరోజు నవ్వుకుంటారు, మళ్ళీ మరుసటి రోజు సైలెంట్ అయిపోతారు. సో వాళ్ళ మాటలు పట్టించుకునేది ఎందుకనేసి మేమైతే అప్పటికప్పుడు సైలెంట్ అయిపోయాము. సో ఇలా ఉంటుందన్నమాట మన మిడిల్ క్లాస్ వాళ్ళ మెంటాలిటీ. సో అప్పుడప్పుడు వాళ్ళ వన్ ఇయర్కి ఒకసారి health checkup చేయించుకోవడమే మంచిది అనిపించింది నాకు కూడా. సో మేము కూడా ఏం చేపించుకోవాలి అనుకోలేదు, ఇలా నార్మల్గా హాస్పిటల్కి వెళ్ళి జస్ట్ చూపించుకుందాము అనుకున్నాం అంతే. కానీ అసలు మాకు ఆలోచనే రాలేదు. మా ఆయనే ఇంకా ఒక్కసారి హెల్ health checkup చేయించుకుంటే మంచిది అనేసి మా ఆయన ఫోర్స్ మీద వెళ్ళాము ఇద్దరము. సో కొంచెం టెన్షన్ అయితే తగ్గింది. ఇప్పుడైతే మేము లంచ్ చేసుకొని మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాము. కొన్ని టెస్ట్లు అయితే మిగిలిపోయాయి, కొన్ని స్కానింగ్స్ అలాంటివి మాత్రం మిగిలిపోయాయి. అండ్ మనకి రిపోర్ట్స్ అయితే మన చేతికి ఇచ్చేస్తారు, అది తీసుకొని మళ్ళీ మనం ఇంకొక రోజు వెళ్ళాలి అని చెప్పాను కదా సెకండ్ డే. సో అవి తీసుకొని వెళ్ళాలి, దాంతోపాటు మిగిలిన టెస్ట్లు అన్నీ చేసి మనం మళ్ళీ కన్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వమని చెప్తారనమాట. సో నాకైతే ఆల్మోస్ట్ అన్నీ రిపోర్ట్స్ వచ్చేసాయి, మా ఆయనవి అన్ని రిపోర్ట్స్ వచ్చాయి. నావి మాత్రం కొన్ని ultrasound and pap smear test reports మాత్రం రాలేదు, అవి మాత్రం కొంచెం లేట్ అవుతాయి అని చెప్పారు. ఆ పాప్ స్క్వేర్ టెస్ట్ అనేది టూ త్రీ డేస్ పడుతుంది అంట. అంటే అది మన గర్భసంచిని స్కాన్ చేసి చెప్తారంట, అంటే ఏదైనా ప్రాబ్లం ఉందా అనేసి. సో అలాంటివి మాత్రం లేట్గా వస్తాయి అని చెప్పారు, ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది అని చెప్పారు.
సో అవి మాత్రం రాలేదు. అండ్ బ్లడ్ శాంపుల్ రిపోర్ట్ అలాంటివి మాత్రం చాలా అన్నీ వచ్చేసాయి. టీఎంటీ అండ్ లంగ్స్వి అవన్నీ వచ్చేసాయి అనమాట. సో మనకైతే నేనైతే ఇంటికి వచ్చి అన్నీ చెక్ చేశాను. నాకైతే కొన్ని కొన్ని అర్థమయ్యాయి, కానీ కొన్ని అయితే అస్సలు అర్థం కాలేదు. సో మరుసటి రోజు మళ్ళీ ఇంకా హాస్పిటల్కి వెళ్తాం కదా, డాక్టర్ని కన్సల్ట్ అవుతాం కదా అనేసి కొంచెం లైట్ తీసుకున్నాను. కొన్ని చూసి నాకైతే చాలా భయం వేసింది, ఉన్నదానికంటే రేంజ్ ఎక్కువ ఉంది, ఉన్నదానికంటే రేంజ్ తక్కువ ఉంది అనేసి. సో హాస్పిటల్కి వెళ్ళినంత వరకు నాకైతే నిద్ర అయితే పట్టలేదు, ఎందుకు చేయించుకున్నామని టెన్షన్ కూడా వచ్చేసింది అనమాట ఈ టెస్ట్లన్నీ చూసి. అంటే ఏంటో మనకేదో అయిపోయింది అన్న టెన్షన్ అయితే వచ్చేసింది. బట్ మనకే మన పెద్ద డాక్టర్స్ కాదు కదా, మనకైతే పెద్దగా ఐడియా ఉండదు వాటిపైన. సో తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో మిగిలిన టెస్ట్లన్నీ చేశారు, అంటే మిగిలిన డెంటల్, ఐకి సంబంధించిన టెస్ట్లు అయితే చేశారు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ సో చాలా సీరియస్గా ఉందంటే అప్పటికప్పుడే చెప్పేస్తున్నారనమాట. అక్కడ ఒక్క ఒక ఆయనకైతే అప్పటికప్పుడే చెప్పారు. సో వెంటనే వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి అలా ఇలా అనేసి. సో ఓకే ఏం ప్రాబ్లం లేదంటే మాత్రం ఇంకొక రోజు మనకి అపాయింట్మెంట్ అలా ఇస్తారనమాట. సో మనము రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి మనం డాక్టర్ని కన్సల్ట్ అయితే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు చెప్తాడనమాట. సో మళ్ళీ మేము టూ డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాము. సో వెళ్ళిన తర్వాత మిగిలిన టెస్ట్లన్నీ చేసి మాకు డాక్టర్ ఇలా ప్రికాషన్స్ కొన్ని ఇచ్చి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. సో
సో మాకైతే health checkup చేయించుకోవడం అనేది చాలా బెస్ట్ అనిపించింది. కొన్ని మాకు మనిషి అన్నాక ప్రతి మనిషికి ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి సో మాకు కొన్ని కొన్ని ఉన్నాయి. సో అలాంటివి కొన్ని చెప్పారనమాట. సో కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, సో ఈ ట్యాబ్లెట్స్ వాడండి అవి ఇవి అని చెప్పారు. సో మేము కానీ ఒకవేళ చెక్ చేయించుకోకుండా ఉండింటే మాకు లోపల ఏం జరుగుతుంది బాడీ లోపల అనేది మాకు తెలిసే కాదు కదా అనిపించింది అనమాట. సో ఈ చెక్ చేయించుకోవడం వల్లే మాకు ఇవన్నీ బయటపడ్డాయి. సో ఎప్పుడన్నా మనకు తెలిసింది, సో ఫ్యూచర్లో కొంచెం ప్రాబ్లం కాకుండా ఉంటుంది అనేసి మాకైతే అప్పుడైతే కొంచెం రియలైజ్ అయ్యాము. అండ్ అప్పుడప్పుడు health checkup చేయించుకోవడమే మంచిదని కూడా అనిపించింది. సో మేమైతే అప్పటికి కొంచెం కూల్ అయ్యామన్నమాట. సో health ఓకే అని చెప్పేసరికి. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అది అందరికీ ఉండేటివే కాబట్టి కొన్ని మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే మేము కావాల్సిన మెడిసిన్స్ అవన్నీ తీసుకొని సో ఇప్పుడు ఫుల్ ఆకలి వేస్తుంది. సో టూ డేస్ నుంచి మేమైతే నేనైతే మెయిన్ టూ డేస్ సరిగ్గా అయితే ఫుడ్ కూడా తినలేదు, అంటే కొంచెం భయం వేసింది ఆ రిపోర్ట్స్ అవన్నీ చూసేసరికి. సో టూ డేస్ తర్వాత మళ్ళీ సో ఫుల్ ఆకలి వేసేసింది అనమాట.
ఇంకా అప్పటికే టూ ఓ క్లాక్ అలా అయిపోయింది. సో ఇంకా బయటికి తినేసి ఇంటికి వెళ్దాము అనేసి ఇప్పుడైతే మేము మళ్ళీ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో అక్కడికి వెళ్ళి మా అబ్బాయి ఇంకా వెళ్ళినప్పటి నుంచి నాకు చికెన్ కావాలి చికెన్ కావాలి అంటే వాటి కోసం అనేసి చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టాము. అండ్ లాలీపాప్ ఒకటి ఆర్డర్ పెట్టాము. సో సో తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching this video. Bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.